హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? బాగున్నారండి. టుడే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ చూసాను ఫ్రెండ్స్. మా ఇద్దరు పిల్లలకి, మా తోటికోడల వాళ్ళ పిల్లలు వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళ తమ్ముళ్ళకి రాఖీ కడతానికి వచ్చారండి. వాళ్ళ రాఖీ సెలబ్రేషన్స్ చూసేయండి.
దుర్గాన్ని చాలలేదు.
వెనక్కి తిప్పురా చెయ్యి.
వెనక్కి తిప్పమ్మ పండు.
ఇది తీయాలంట.
మా కొంచెం లూజైనా కట్టే, మరి బిరుగు కట్టే తడితే.
సరే.
ఇగో జెండా బామ్మ మీద బాగా పనిచేస్తుంది.
బాగుందిరోయ్,
స్వీట్ తినిపించుకోండి.
5 రూపాయలు డబ్బా జెండా బామ్మ మీద బాగా పనిచేస్తున్నాయా? ఇదిగో తెచ్చాను నేను కొట్లోనే.
జెండు బొమ్మనది.
శాస్త్రి బామ్ బాగా తగ్గుతుంది.
అక్కకి తినిపించు, అక్కకి తినిపించు.
ఇదిగో రాసుకో, దేనికైనా సరే, నడుము పోటుకి కానీ దేనికైనా సరే.
అక్షంతలే దండం పెట్టుకో, దండం పెట్టు, దండం పెట్టు. మంచి చదువు అని చదువుకోవాలి మంచిగా నీ తమ్ముడు
మంచిగా చదువుకోరా తమ్ముడు, ఉద్యోగం చేయరా నానాలే.
సుఖశాంతులతో ఉండు అని ఎట్టాలి. ఇద్దా నువ్వు ఇప్పుడు చిన్న
నీకే పెళ్ళి.
నువ్వు చేసుకో పెద్ద అక్కలు కదా.
ఆగమ్మా.
9 రూపాయలు.
ఇప్పు.
అమ్మో కంగారు ఆగుతలే దీనికి.
జాగ్రత్త కంగారుగా.
ఇదే.
ఇంకో ఇక్కడ ఇప్పేసిన స్వీట్ ఉంది, అది పెట్టు.
అలా జారు
ఒరేయ్, ఇది దాచుకోమని చెప్పాను జెండాలో.
అంత అలాగ.
చాలు.
స్వీట్. కరెక్ట్. చాలా
అక్కకి పెట్టు. అక్షంతలు తీసుకో, దండం
అక్షంతాలు వేసేయమ్మ.
బాగా చదువుకోమని ఆశీర్వదించు.
పెట్టుకోరా.
బాగా చదువు.
ఎడ్డిగడికి వేద్దావు.
నీకి
బస్ అక్క పైకే లేవ ఇలాగ ఎత్తండి సారా. ఆగు, రాఖీ కడుతుంది అక్క.
చల్లగా ఉందా ఇంట్లోనే?
ఇలాగే.
నువ్వు అలాగే ఓపెన్ చేసుకుని ఉంచు.
ఎట్టే బాబు ముందు ఇది ఆగుతలేదు అక్కడ.
తిప్పు. చారీ చూసి అక్క పిన్నకి పెట్టకూడదక్క.
అలా మూడెట్టి ఎంత ఈ మొత్తానికి తీస్తల్లి.
పుడతారు కదా పోద్ది.
అలా మూడు కుర్చీల కింద ఎట్టుకోవాలని చెప్పు.
కుర్చీల కింద ముడెట్టేయచ్చు.
తర్వాత పెట్టుకుందాం, లూజ్గానే ఉంది.
పోనీ
ఎక్కువ తెచ్చుకున్నాను.
పీటెట్టు.
ఒకటి 20 రూపాయల టాబ్లెట్,
యాదవ సోకమ్మ టెడ్డిగడికి
ఒక టాబ్లెట్ 20 రూపాయలు.
అక్కకెట్టు నిక్కి, అక్కకెట్టమ్మా.
అక్కకి కొంత తీసి
బాగా పనిచేసింది.
పెట్టు పెట్టు.
గ్యాస్ నొప్పి కింద రాలేదు, మంట కింద
ఎట్టదంట. దండం పెట్టుకో అక్కకి, దండం పెట్టుకో, దండం పెట్టు, కిందకెట్టు, దండం పెట్టు.
మానే.
సీసా వాడి వాడి తగ్గలేదు.
నేను చెప్పు.
ఏంటి బాగా చదువుకోరా తమ్ముడు.
బాగా తగ్గింది బాబు, తగ్గింది బాబు, బాగా తగ్గింది. వేసుకున్నాక మందు అన్నం కూడా మజ్జిగ అదే కదా, మజ్జిగ అయ్యే తిన్నాను.
ఎంత బొట్టు తీసి
పెద్ద బొట్టెట్టాలి ఇలాగా పైకి.
ఇక్కడే ఎత్తావా, ఎట్టేస్తావా? అది కూడా పెట్టేస్తావా?
ఇలా
నేనే అలగడుతుంది, తెలుస్తుంది, తిరిగిపోతుంది.
ఏ పిన్ని చూడు పిన్ని అలా పెట్టాడు పిన్ని.
కుర్చీల కింద ఎట్టి ఎంత తాడు అక్కకి.
దానికే రాలేదు, దీని ఏం పెడుతుందో.
అదిగో మా తమ్ముడు పెట్టాడు పెట్టాడు. గుర్రాడు బాబులాగా. స్పీటీ స్పీటీ స్పోర్టీస్ చాలా.
అక్కకు పెట్టు.
అక్కకు పెట్టరా ఎద్దవా, అలా తీసుకుని అలా పెట్టు. అక్షంతలయ్యి
చింతలే, దండం పెట్టుకో.
చిమాలే చిక్కుమాలే.
ఆ కూర్చోవడమే కదా ఎందుకులయ్యా బాబా.
పోన్లే. వాళ్ళ అక్క వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారండి వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిపి. ఫుల్ ఎంజాయ్మెంట్తో తీసుకుంటున్నారు, ఇస్తున్నారు వాళ్ళు.
ఉద్యోగం చేసా కొట్టేరు ఎడతాను అక్క.
మా ఆడపడుచు వచ్చిందండి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడదాకి. ఒక రాఖీ ఏమో మా ఆడపడుచు కడుతుంది, ఇంకో రాఖీ ఏమో హైదరాబాద్లో ఇంకో పెద్ద ఆడపడుచు ఉన్నారండి, హైదరాబాద్ నుంచి పంపించారండి వాళ్ళ అన్నయ్యకి కట్టమని. మా చిన్నారి వాళ్ళ అక్కది కూడా కలిపి కడుతుందండి.
దగ్గరుండి ఇది చూడండి ఇటు ఇద్దరును.
ఇద్దరు చూడండి.
మీ చెల్లికి తినిపించి. పర్వాలేదు తినిపించి.
నీదే.
రాఖీ రిటర్న్ గిఫ్ట్ వాళ్ళ అన్నయ్య ఇచ్చారండి మాతో ఆడపడుచుకి. ఇప్పుడేమో మా చింతల్లి అండి ఫస్ట్ రాఖీ మా హనీది వాళ్ళ అన్నయ్య వాళ్ళకి మార్నింగే వచ్చిందండి కట్టేస్తానికి, ఊరు వెళ్తుందని.
చిన్న నీకు పెట్టు,
ఫస్ట్ రాఖీ మాట వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కడుతుంది.
నీకు
ఇది మూడోది, వాళ్ళిద్దరు అక్కాలను ఒక చెల్లి.
మరి చెల్లికి చిన్నది ఎత్తుంది. పండు ఇటు చూడు, ఇటు చూసాడు ఇటు. చాలు ఎంత తిట్టాడు. ఇప్పుడు రాఖీ కట్టండి.
పట్టుకో.
పండు ఇటు చూడు, పండు
కొన్నాడు చూడు అమ్మగారు.
హని తల్లి, హనీ పండు ఇటు చూడు నువ్వును. Hi hi, happy Rakshabandhan.
కుదురు ఉండా. అమ్మ కుంకుమ పెడతాం.
ఇటు చూడండి చింతల్లి, ఏ నువ్వేనేంటి పెద్దడ చూడరా నువ్వు ఇటు.
అటు చూడు, పట్టుకో.
ఇప్పుడు ఆడికి
వాళ్ళ అన్నయ్య వాళ్ళ వాళ్ళ చెల్లికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారండి మా హనీ బంగారానికి.
చెల్లికి ఇవ్వండి అమ్మ గిఫ్ట్. చింతల్లి నచ్చిందా?
ఎంత హ్యాపీగా తీసుకుంటుందో. మా ఇంట్లో ఇలాగా సింపుల్గా రాఖీ సెలబ్రేషన్స్ అయినాయి ఫ్రెండ్స్.
రోడ్డు పెట్టుకునేరా?
మీకు మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Sweet కింద మామూలుగా తినేసారు.